ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో తిరుపతి జిల్లా వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. ఈ వర్షాలు రేణిగుంట మండలం కుర్రకాలువ పద్మనగర్ ప్రాంత ప్రజలకు తీవ్ర ఇబ్బందులు కలిగిస్తున్నాయి. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాల కారణంగా కాలువలు ఉప్పొంగి వీధులన్నీ నీట మునిగిపోయాయి. ఇళ్లలోకి నీరు చేరడంతో ప్రజలు గృహాల్లోనే చిక్కుకుపోయారు. చినుకు పడితే చాలు మా ఊరు చెరువే అవుతోంది. ఇళ్లల్లో నీళ్లు చేరి వండుకోలేకపోతున్నాం, తినడానికి కూడా ఇబ్బంది అని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వృద్ధులు, చిన్న పిల్లలు తీవ్ర ఇబ్బందులు పడుతుండగా పలువురు కుటుంబాలు బంధువుల ఇళ్లకు తరలిపోయారు. వర్షపు నీరు ఇళ్లలోకి చొచ్చుకుని పోవడంతో సామాన్లు, గృహోపకరణాలు కూడా నాశనమయ్యాయి. ప్రతిసారి వర్షం పడినప్పుడు ఇదే పరిస్థితి నెలకొందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వచ్చి చూసి వెళ్లిపోతారు, కానీ శాశ్వత పరిష్కారం మాత్రం కనిపించడం లేదని ప్రజలు వాపోతున్నారు. కలుజును ఆక్రమించుకోవడం, కాలువలు, డ్రైనేజీ వ్యవస్థ సరిగ్గా లేకపోవడం వలన వర్షం సమయంలో ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని స్థానికులు తెలిపారు. తక్షణమే కాలువలు శుభ్రపరిచి నీటి నిల్వలు తొలగించే చర్యలు తీసుకోవాలని అధికారులను వేడుకుంటున్నారు. ఇళ్లల్లోకి నీళ్లు చేరి తిండి కూడా వండుకోలేని పరిస్థితి నెలకొనడం గ్రామస్తుల దైనందిన జీవితాన్ని దెబ్బతీస్తోంది. వర్షం తగ్గకపోతే పరిస్థితి మరింత విషమించవచ్చని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి వర్షం వస్తే బాధల వర్షం కురుస్తున్న కుర్రకాలువ పద్మానగర్ ప్రజలు అధికారుల సహాయం కోసం ఎదురుచూస్తున్నారు.
అంటే ఇది వచ్చి 60 అడుగుల రోడ్ అండి. ఇది దాదాపు 35 సంవత్సరాలు అయింది ఊరు పడి. ఈ 35 సంవత్సరాల్లో కూడా దాదాపు 7 ప్రభుత్వాలు మారింది, కానీ ఇక్కడ ఎటువంటి డెవలప్ లేదు. ఈరోజు చూస్తూ ఉంటే రేణిగుంట పద్మానగర్ సంబంధించి కురకాలలో ఉండే చెరువు, 4 చెరువు నీళ్లు కూడా ఈరోజు కురకాల చెరువుకు వస్తూ ఉంది. ఆ చెరువులను కూడా ఈరోజు చూస్తూ ఉంటే ఓస్ పైపులు ఏదైతే నీళ్లు మనం అడ్డిగించుకుంటే ఫోర్స్గా వస్తుందో, అదేవిధంగా ఈరోజు 2 పైపులు వేసేసి అక్కడ కలుజుని పూడ్చివేయడం వల్ల ఈ పొద్దు చూస్తూ ఉంటే ఈ చిన్న బొట్టు వానకు కూడా ఊరు మొత్తం కూడా ఇప్పుడు నీళ్లు పైకి ఎగబడిపోతా ఉంది. పైకి ఎగబడిపోయేసి చాలా ఇబ్బంది గురి అవుతున్నారు. దాదాపు ఈ వంక గట్టున అందరూ కూడా చూస్తూ ఉంటే దాదాపు 100 కుటుంబాలు నివాసిస్తున్నారు. ఆ 100 కుటుంబాలు కూడా ఈరోజు నీళ్ళలో మునిగిపోయి చెరువు మాయంగా కనబడతా ఉంది. కాబట్టి తక్షణం చెప్తున్నాం, ప్రభుత్వాలు మారుతుంది, అధికారులు మారుతున్నారు, కానీ ఈ పద్మానగర్ సంబంధించి రోడ్లు కానీ అదేవిధంగా ఈ కాలువలు కానీ ఎటువంటి డెవలప్మెంట్ లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియదు. ఈరోజు చూడండి, చూస్తూ ఉంటే చెరువుల్లో లాగా కనబడతా ఉంది. చూడవచ్చు, అసలు మంచిగా ఒక చెరువు అడ్డగుడేస్తే కూడా మంచిగా చేపలు వదిలేసి మంచి సంపాదించి ఈరోజు ఖచ్చితంగా అట్లా కనబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా చూడండి, ఈ ఏదైతే ఈ పద్మానగర్ సంబంధించి 2 ప్రభుత్వాల్లో కూడా మేము అడిగాము. గత ప్రభుత్వంలో కూడా అంతకుముందు టీడీపీ ప్రభుత్వం ఉండేటప్పుడు 45 లక్షల రూపాయలు శాంక్షన్ అయ్యి ఈ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. కానీ ఆ ప్రభుత్వం మారే కొందికి ఆ రోడ్లు కూడా ఆపివేశారు. ఆ రోడ్డు అయితే వేయలే. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం వచ్చింది, కూటమి ప్రభుత్వం, చాలా సంతోషం. కాబట్టి స్థానిక ఎమ్మెల్యే గారు సుధీర్రెడ్డి గారు అన్న, మీరు దయచేసి పద్మానగర్ సంబంధించి ఈ 60 అడుగుల రోడ్డుని మీ హయాంలో మీరు శంకుస్థాపన చేశారు. మీ హయాంలో ఈ రోడ్ని పూర్తి చేయాల్సిందిగా ఈ పద్మానగర్ ప్రజల ద్వారా నుంచి మేము కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉండే కార్మికులందరూ కూడా ఎంఆర్ ఆఫీసు చుట్టూ, ఎంపీడీ ఆఫీస్ చుట్టూ, సచివాలయం చుట్టూ, నాయకుల చుట్టూ తిరుగుతూ ఉండారు. ఈరోజు చూస్తూ ఉంటే ఏదో వాన పడిపోయి ఆ 4 ఇల్లులో ఆడ మునిగిపోయి ఈ మాత్రం నీళ్ళు వచ్చేస్తే ప్రతి సంవత్సరం ఇక్కడ జరిగేది ఒకటే ఒకటి, టిఫిన్ పొట్టలాలు తీసుకొచ్చేసి వాళ్ళ చేతులు పెట్టేసి ఆ టయానికి వాళ్ళకి ఎక్కడో ఒక దగ్గర తరలిచ్చి వాళ్ళని ఆడ కాపురం పెట్టించి 3 పూట్ల అన్నం పెట్టేది మాత్రం ఎక్కడ కొరవ లేదు. ఎందుకంటే తిన్నింది మనం అబద్ధం చెప్పకూడదు. కాబట్టి మాకు టిఫిన్లు వద్దన్నా, మాకు భోజనాలు వద్దు, మాకు దయచేసి ఈ వంక చుట్టూ ఉండే ఒక 100 కుటుంబాలు ఉన్నారు, వాళ్ళందరూ కూడా ఆ జాగాని ఖాళీ చేసి ఒక మంచి ఫ్లాట్ ఇవ్వండి. ఈరోజు ప్రభుత్వమే చెప్పింది 3 సెంట్లు జాగా ఇస్తానని చెప్పి, అదే మేము కూడా కోరుతాం. మేమైతే కొత్తగా అడగల. కాబట్టి వాళ్ళకి జాగా ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాలి. అదేవిధంగా ఇల్లు కాపురం ఉండే వాళ్ళు కూడా అప్పట్లో హౌసింగ్ లోన్ వచ్చేసి ఇల్లు కట్టుకునే వాళ్ళు, వాళ్ళ ఇల్లు డౌన్ అయిపోయింది. వాళ్ళు కూడా రీవర్క్ చేయడానికి కూడా వాళ్ళకి హౌసింగ్ లోన్ పెట్టి వాళ్ళ ఇల్లుని డెవలప్ చేసేదానికి వాళ్ళని కూడా ఆదుకోవాలి. అదేవిధంగా తక్షణం ఇప్పుడు ఉండే ఇక్కడ మునిగిపోయిన ఇల్లుల్లో దాదాపు ఒక గర్భిణీ స్త్రీ, ఒక అమ్మాయి
వస్తున్నా, వస్తున్నా. ఓయ్.
ఇప్పుడు నిండిపోయా డొంక పెట్టే నీళ్ళు.
ఆ? ఆ.
ఇప్పుడు ఆ డొంక పెట్టే నీళ్ళు రామా, రా.
రా చెప్తాను రా
భయం కదా చెప్పుమా.
రెవెన్యూ వాళ్ళు ఎవరు రాలేదమ్మా మీకు వచ్చి?
ఏ ఊరాల సార్, ఎండలో నీళ్ళు వచ్చేసినాయి.
ఆ, ఆ, ఆ,
ఇప్పుడు డొంక పెట్టాం సార్. డొంక పెట్టేందుకు మొన్న వచ్చి నన్ను వచ్చి కాలు తీసేసినారు.
ఉమ్,
పెద్ద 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 వచ్చి మాకు
ఉమ్.
ఇల్లంతా నీళ్ళే సార్, నీళ్ళే.
అదే దానివల్లే.
అంతా నీళ్ళు, ఇళ్ళల్లో కూడా నీళ్ళే లేదు సార్.
ఇది ముందు నీళ్ళ వల్ల ఈ నీళ్ళు ఇలా రావడానికి కారణమేమ్మా?
ఇక్కడ కాలువ ఉండదు సార్.
ఆ,
పెద్ద కాలువ
కాలువ ఉండి ఇప్పుడు కాలువ తీశారు కాబట్టి
ఆ,
మేము చూసాం సార్ కాలువ.
ఇప్పుడు రెండు పోతున్నాయి, పోయినా ఇళ్ళల్లోకి వచ్చేస్తాయి సార్.
ఆ.
మా చెరువులు వాండ్రు ఇంత మాట్లాడు, చెరువులు అంత మాట్లాడు సార్.
అంటే మీకు ఇబ్బంది లేదా? గవర్నమెంట్ వాళ్ళు ఎవరు రాలేదమ్మా? రెవెన్యూ వాళ్ళు వచ్చి మీకు ఏమన్నా బియ్యము అలాంటివి ఏమి?
లేదు సార్,
ఏ లేదు సార్, ఏ లేదు
ఆ,
దువ్వేంటమ్మా సార్.
సార్.
ఆ.
వచ్చాను చూడు మా వాండ్రు, మా వాండగా మా
అతను నీళ్ళల్లో కూడా వచ్చేసినాయి సార్ నీళ్ళు,
అమ్మా,
తిరగల వాండ్రు.
ఇళ్ళల్లో కూడా వచ్చేసారు అతను నీళ్ళు.
ఎండ
ఇళ్ళలోకి వస్తున్నాడు, ఇబ్బందిగా ఉంది కదా పిల్లలతో.
వస్తున్నాయి సార్, ఇబ్బందిగానే ఉన్నది సార్.
కరెంట్ ఎలా ఉందా? కరెంటు?
కరెంట్ ఆఫ్ అయిపోయినా సార్,
కరెంటు వచ్చి పోతూ ఉంటుంది సార్,
ఆ,
కరెంట్ ఏం తెలియదు సార్.
వస్తే చీకట్లో ఉంటాము,
ఆ, ఉమ్.
దడొచ్చాడు చూడు మా తిరగలన్న ఆయన.
ఇబ్బందిగా ఏం లేదమ్మా ఇప్పుడు మీకు? ఇబ్బందిగా ఉంది కదా?
ఇబ్బందిగానే ఉన్నా సార్.
యాడి ఒకే వాన కదా సార్ మాకు, ఒకే వాన వాని నీళ్ళు.
ఆ. 3 రోజులకి ఎవరు అధికారులు వచ్చారా?
ఎవరు వెళ్ళదు సార్ మాకు, ఎవరు
రెవెన్యూ వాళ్ళు ఎవరు రాలా? విఆర్ఓ, ఎంఆర్ఓ సార్ ఏమైనా వచ్చారా?
ఎవరు వెళ్ళదు సార్, ఎవరు వెళ్ళదు సార్.
ఆ.
ఆహా.
మళ్ళీ ఎట్లా వర్షంలో ఏదైనా ఇబ్బంది పడితే, ఎక్కువ వర్షం అయితే ఎట్లా?
ఏం చేసేది, ఉన్నాం ఉన్నాం ఎండల్లో
ఆ. ఎంతమంది ఉన్నారు మీరు?
ఉన్నాం సార్. మేము ఒక 8 మంది అక్కడ పిల్లకాయలు పెద్దోళ్ళు అంత ఉన్నాం సార్ మేము.
ఆ.
నీళ్ళు ఎంత ఇళ్ళకి వచ్చేసినాయా, కళ్ళు పెట్టేకు నీళ్ళు తెచ్చేసినాయా, అందరికి వస్తాయి నీళ్ళు సార్ మాకు.
ఆ. ఉమ్.
మా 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 తిరగలు రాకపోతే మాకు ఎండలకు నీళ్ళు వచ్చేపోయినాయి.
ఉమ్. ఉమ్.
ఆయన మా ఆయన మా తిరగలు వాళ్ళు ఆయనే తీపిస్తున్నాడు కాలువ.
ఉమ్. సరే, మాట్లాడు.